జై శ్రీమన్నారాయణ. షష్టంలో కుజుడుంటే శత్రువులను చీల్చి చెండాడుతాడు. విజయం అనేదాన్ని శుభమందామా, సుఖమందామా? విజయం పొందిన తరువాత శత్రువులు పెరగడం వల్ల అది శుభం కాదు. ఘర్షణలో జయం వచ్చినా అపజయం వచ్చినా డబ్బు తక్కువగా కోర్టులో ఓడినవాడు ఏడిస్తే గెలిచినవాడు ఇంటికొచ్చి ఏడుస్తాడు అని సామెత. వ్యక్తి యొక్క ఆనందాన్ని, వ్యక్తిత్వాన్ని నష్టపరిచే, భంగపరిచే విజయము తాత్కాలికంగా ఒక సంతృప్తిని ఇచ్చినా దానిలో సుఖముందనుకోవటం భ్రమే అవుతుంది. ఆ కారణం వల్ల పాపగ్రహం విజయాన్ని ఇస్తే తరువాత అశాంతి, అపజయాన్నిస్తే అప్పుడే అవమానం. అంటే మంచివాడు చేసిన, మంచి చేసిన, చెడు చేసిన వ్యక్తిని ఆనందానికి దూరమే చేస్తున్నాడు. ఆ ఆనందాన్ని దూరం చేసే స్థితిని మంచి అనలేం కదా. అందుకే వాడు పాపగ్రహంగా గుర్తింపును పొందాడు. ఈ దృక్కోణంలో మంచి చెడులు సాపేక్షాలై నైసర్గిక శుభ పాపగ్రహాలను అవగాహన చేసుకునే సందర్భంలో పాపగ్రహం మంచి చేసిన చెడు చేసిన పాపమే అని, శుభగ్రహం మంచి చేసిన చెడు చేసిన వ్యక్తికి మంచిదేనని అర్థం చేసుకునే స్థాయికి ఎదగాల్సి ఉంటుంది. లాభస్థానాన్ని పాపస్థానంగా పరిగణిస్తాం. లాభాధిపతి చెడు చేస్తాడనే భావంలో ఉన్న గ్రహం మంచి చేస్తాడని లోకంలో వాడుక వచ్చింది. కానీ లాభంలో ఉన్న గ్రహం ఆర్థికంగా లాభాన్ని కలిగిస్తే దాన్ని మంచి అనవచ్చా? ఆర్థిక లాభాన్ని పొందడం అంటే బహుళార్థ సాధకమైన పుణ్యాన్ని పరిమిత ప్రయోజనాలనిచ్చే ఫలంగా మార్చుకోవడాన్ని శుభం అనడం న్యాయమేనా? అవసరానికి డబ్బు కోరే స్థాయి నుంచి డబ్బు కోరడమే అవసరంగా మారిపోయిన పరిస్థితి శుభప్రదమా, సుఖప్రదమా? ధనము సాధనమే కానీ సాధ్యము కాదు అంటారొక ఆధ్యాత్మికవేత్త. సాధించదగిన లక్ష్యము ధనము కాదు. ధనమనే సాధనంతో లక్ష్యమైన ఆనందాన్ని సాధించగలగాలి. 100% శుభగ్రహంగా పరిగణించబడిన గురువే శుభప్రదుడు అవటం లేదు అంటే సుఖ సంపాదన మానవ జీవిత పరమావధి కాదని స్పష్టం అవుతోంది. గతంలో బ్రాహ్మణస్యతు దేహోయం నా సుఖాయ ప్రకల్పతే అని, సర్వే జనాః సుఖినో భవంతు అని ఆలోచన చేసేవారు.
కానీ మానవస్యతు దేహోయం నా సుఖాయ ప్రకల్పతే అని మనం కొత్త సూత్రాన్ని ఏర్పరచుకొని మానవుడు సుఖపడటం ప్రధానం కాదు, కష్టపడటం వల్లనే చక్కని వ్యక్తిత్వాన్ని, పరిణతిని, అనుభూతిని సాధించగలుగుతాడని గుర్తిస్తూ సుఖమనేదే ఒక భ్రమగా గుర్తించి పరిణతికి ప్రాధాన్యతనిచ్చే మంచి గ్రహాలు వ్యక్తిని కష్టములను గురిచేసిన చక్కని పరిణతిని ఇవ్వగలగటం ప్రధానమని భావించిన పక్షంలో మంచి గ్రహాలు జ్ఞానాన్ని, పరిణితిని అందిస్తే చెడ్డ గ్రహాలు సుఖభ్రాంతిలో ఒకడు బద్ధకాన్ని శని, ఒకడు విజయాన్ని కుజుడు, ఒకడు ఆశని రాహువు, మరొకడు చికాకుని కేతువు ఇస్తూ పాపగ్రహాలు అనే పేరుతో అవి మంచి చేసినా చెడు చేసినా పాపాన్ని పెంపొందించేవిగా ఉండడాన్ని అవగాహన చేసుకుంటే ఆధ్యాత్మికౌన్నత్యమే ప్రాచీనంలో జ్యోతిష్శాస్త్ర లక్ష్యంగాను, వ్యక్తి పరిణతే ప్రధానమైన గ్రహ శుభప్రదత్వంగాను గుర్తించవచ్చును. కాల పరిణామంలో నీచభంగ రాజయోగాలు, లౌకిక విజయాలు శుభప్రదత్వముగా పరిగణించబడి వ్యక్తి ఆధ్యాత్మికంగా పతనమవుతున్నా చెడునే ప్రోత్సహించే స్థితికి సామాజికమైన మార్పు జ్యోతిషాంశాలలో కూడా ప్రవేశించినట్లు అర్థమవుతుంది. వేదాంగ జ్యోతిషం వేద వేద్యమైన పరమాత్మను తెలుసుకోవటానికి ఉపకరిస్తే అది వేదాంగమవుతుంది. అలా కాకుండా నవగ్రహాల్ని తొక్కిపెట్టి ఇంద్రజిత్తును పుట్టించిన రావణాసురునిలా జ్యోతిష్యాన్ని భౌతికోపయోగిగా మాత్రమే ఆలోచన చేస్తే రావణ సంహారంలా భౌతిక విజయాల కోసం మాత్రమే వినియోగపడే జ్యోతిషం పతనానికి దారితీసే పరిస్థితులను సృష్టిస్తుంది అని చెప్పక తప్పదు. సుశీల.